పత్రిక అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరిచర్యను మాకు అనుగ్రహించెను. ఇక్కడ కొరింథీయులు రాసినటువంటి ఈ రెండవ పత్రికలో ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. నూతన సంవత్సరం అనగానే మన ఆలోచనలు కూడా ఎలా ఉంటాయంటే అంతా నూతనముగా ఉండాలి, అంతా కొత్తగా ఉండాలి. ఇది ప్రత్యేకించి ఏ కొంతమంది జరుపుకునే పండగ కాదు. ప్రపంచం అంతా కూడా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడా నూతన సంవత్సరం మాకు ఆశీర్వాదకరంగా ఉండాలి. నూతన సంవత్సరంలో మేము గత సంవత్సరంలో చేయలేనటువంటి పనులు ఈ సంవత్సరం మాకు జరగాలి అని ఆశతో ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తూ ఉంటారు. దానికి కాను బైబిల్లో కూడా చెప్పేది ఏంటంటే, నీవు నూతన సృష్టిగా మార్చబడాలంటే, నూతనమైన ఆశీర్వాదాలు నువ్వు పొందాలి అంటే, నీవు అనుకున్నటువంటి ఆలోచనలు సఫలపరచాలంటే నీవు క్రీస్తులో ఉండాలి. ఇది ఎవరైతే క్రీస్తులో ఉంటారో వారు నూతన సృష్టి. ఇదిగో సమస్తము కొత్త వాయను. సమస్తము అంటే అన్నీ నువ్వు ఏమేమైతే అనుకున్నావో అవన్నీ కూడా క్రొత్త వాయను అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి కీర్తనల గ్రంథం యాభై యాభై ఒకటవ కీర్తన పదవ వచనాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే, కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదవ వచనం, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగుజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించము. ఎలాగా? స్థిరమైన మనస్సు నూతనముగా. మరి ఇందాకే చెప్పుకున్నాం, కొత్త సంవత్సరం అనగానే అంతా నూతనము నూతనము నూతనమని చెప్పుకుంటూ ఉంటాం. ఈ రీతిగా స్థిరమైన మనసు అంటే ఏంటంటే చంచలమైన మనసు కాకుండా ఆదివారం మాత్రమే దేవుణ్ణి ఆరాధించి మిగతా రోజుల్లో లోకంలో ఉంటాం కాదు. ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీవు దేవుని యందు స్థిరమైన మనసు ఉంచాలి. అందుకనే మరి ఇందాక మనం చెప్పుకున్నటువంటి కొరింథీయులు రాసిన పత్రిక రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడులో ఏమని చెప్పి అక్కడ, ఎవరైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, సమస్తమును క్రొత్తవాయను. కనుక ఈ నూతనమైన సృష్టి, నూతన హృదయం, నూతనమైనటువంటి మరి మనస్సు కావాలంటే మనము క్రీస్తులో ఉంటే ఆ నూతనమైనటువంటి స్వభావాన్ని, నూతనమైన హృదయాన్ని దేవుడు మనకు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మరి ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆశీర్వాదము అంటే అది ఎలా ఉంటుందంటే, మనము మన తెలివితేటలతో మనం సంపాదించినటువంటి ఆశీర్వాదం కాదు, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదంలోనంట అది శాశ్వతంగా ఉంటుందంట, స్థిరమైనదిగా. అందుకనే మరి కీర్తనకారుడు మాట్లాడినటువంటి మాట, మన ఆశీర్వాదం అంటే మనం మనం తెలివితేటలతో లేదా మనకున్నటువంటి ఉద్యోగంతో లేదా మనకున్నటువంటి వ్యాపారంతో మనం సంపాదించిన బాగా సంపాదించాం అనుకుంటాం, కానీ నెమ్మది లేనటువంటి స్థితి చాలామందికి ఉంటుంది. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ ధనవంతులుగా పిలువబడుతున్నటువంటి ఎలన్ మస్క్ అనేటువంటి ఆయన కూడానంట బాగా డబ్బు సంపాదించాడు, కానీ స్ట్రెస్, ఒత్తిడి, మానసిక ఒత్తిడి గురవుతున్నాడంట. అది పోవటానికి ఆయన రోజు ట్యాబ్లెట్ వేసుకుంటున్నాడంట. మరి నేను ఈరోజు పొద్దున టీవీలో చూశాను. అంటే చాలామంది తమ కలిగినటువంటి ఏమంటారు ఆస్తిపాస్తులను బట్టి, అంతస్తును బట్టి, హోదాను బట్టి, పరపతిని బట్టి తామేదో గొప్పవారమని అంత బాగుందనుకుంటాం, కానీ వాళ్ళకి నెమ్మది లేనటువంటి స్థితి. చాలామందికి అన్నీ ఉంటాయి తినటానికి, తినలేనటువంటి పరిస్థితి. ఈ రోజుల్లో షుగరు, బీపీలు, థైరాయిడ్లు ఇవన్నీ సర్వసాధారణం అయిపోతుంది. నూటికి డెబ్బై మందికి దాదాపుగా ఇటువంటి వ్యాధి బారిన మరి పడతానే ఉన్నారు పెద్దవారుగా ఉన్నటువంటి వారు. ఇప్పుడు అన్నీ కూడా ఉన్నా కానీ తినలేనటువంటి పరిస్థితి, అన్ని సౌకర్యాలు హోదా ఉన్నా కానీ నెమ్మది లేనటువంటి పరిస్థితి. అయితే ఆ వచ్చిన హోదా, ఆ వచ్చిన ఆస్తి, ఆ వచ్చిన అంతస్తు అది క్రీస్తు ఆశీర్వాదం ద్వారా కనుక వస్తే అది శాశ్వతముగా ఉంటూ ఉంటుంది. ఇందాక మనం చదువుకున్నటువంటి యాభై ఒకటవ కీర్తన ప్రకారం చూస్తే అక్కడ దావీదు గారు ఆ మాట స్థిరమైన మనస్సు కలుగు చేయమన్న మాట ఎందుకు వాడాడంటే, అప్పటికి ఒకే ఒకసారి అతడు తప్పు చేసినట్లుగా మనం చూస్తున్నాం. బత్షెబా విషయంలో చేసినటువంటి తప్పును బట్టి అతడు నాతాను ప్రవక్త చేత హెచ్చరించబడిన వాడై ఆయన చేసినటువంటి ఆ ప్రార్థన అది కన్నీటి ప్రార్థన. అందుకనే ఏమంటాడంటే అక్కడ మనం చూస్తే తొమ్మిదో వచనంలో, నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయము. దేవా, నా నాయందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
శుద్ధ నా అంతరంగం స్థిరమైన
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము. సమ్మతి గల మనస్సు కలుగు చేసి నన్ను దృఢపరచుము. సమ్మతి గల మనస్సు అంటే నెమ్మదైన మనస్సు కలుగు చేసి నన్ను దృఢపరచుము అంటాడు. చాలామంది తమ కలిగినటువంటి దాన్ని బట్టి ఎవరు కూడా సంతోషంగా ఉండరండి. అయితే దావీదు అంత గొప్ప రాజు ఉండి కూడా తనకు అన్నీ ఉన్నాయి. తను ఏమనుకున్నాడు, నేను రాజుని, నాకు ఏదైనా నేను చేయొచ్చు, నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరు అని అనుకుంటాడు. కానీ నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరించబడిన వాడే పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేసింది ఏంటంటే, నా అంతరంగమందు స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు. ఇంకేమంటే, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయొద్దు ప్రభువా, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసేయొద్దు. ఎంతగా తన కన్నీరు విడిచి తన పరుపు తేలనంతగా అన్న మాటను వాడాడంటే అక్కడ దాని అర్థం ఏంటంటే, పరుపు తేలిపోవటం అంటే మన కన్నీళ్ళకు పరుపు తేలిపోవటం కాదు. అతడు పరుపులో బత్షెబాతో చేసిన పాపము ఎగిరిపోవునట్లుగా, తేలిపోవునట్లుగా, దేవుడు తీసివేసినట్లుగా అంతగా కన్నీరు గార్చి ప్రార్థన చేశాడు. మనం కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొన్ని కొన్ని సందర్భాల్లో దేవునికి అయిష్టమైన కార్యాలు ఏమైనా చేసామేమో, దేవునికి మరి ఆ కోపము పుట్టించే పనులు, లేదా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలు అవుతున్నామేమో. మనం అందరం కూడా దావీదులాగా ప్రార్థన చేద్దాం. దేవా, నా అంతరంగము శుద్ధ హృదయమును కలుగు చేయము, దాన్ని నూతనముగా పుట్టించుము. ఇంకా సమ్మతి గల మనసు, నెమ్మదైన మనసు, సమాధానంతో కూడిన మనసుతో నాకు ఇచ్చి నన్ను దృఢపరచుము అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇదే మాట మనము ఆదికాండంలో కూడా చూడవచ్చు. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై దాకా మనం చూస్తే, ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై వరకు
ఆ రాత్రి అతడు లేచి చదవనా?
చదువు.
ఆ రాత్రి అతడు లేచి
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయాను.
తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకుని యబ్బోకు దాటిపోయెను. యా.
ఇక్కడ మనం గమనిద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యాకోబు ఏశావు ఇస్సాకు యొక్క కుమారుడు. ఏశావు పెద్ద కుమారుడు, యాకోబు రెండవ కుమారుడు. అయితే ఈ యాకోబు పుట్టిన పుట్టినప్పటి నుంచి కూడా నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి అనే ఆలోచనతోనే ఉంటూ ఉన్నాడు. మరి ఒకానొక రోజు ఏశావు వేటకెళ్ళి అలసిపోయి వచ్చినటువంటి సందర్భంలో అక్కడ మనం చూసినట్లయితే ఇతను చిక్కుడుకాయ కూర చేశాడు. మరి ఏం రంగు వేశాడో తెలియదు కానీ అది ఎర్ర ఎర్రగా చూడటానికి మరి కంటికి ఇంపుగా కనపడిందంట. ఇతను ఆకలి మీద ఉన్నాడు ఏశావు. తమ్ముడు యాకోబు నాకు ఆ కూర పెట్టంటే ఇతను ఏమన్నాడు? సహజంగా ఆ కూర పెట్టంటే యాకోబు కూడా ఏమనాలి? అలాగే అన్న నువ్వు తీసుకో, కాకపోతే నువ్వు వేటాడటానికి వెళ్తావు కదా, మంచి దుప్పి మాంసం లేదా ఇంకేదన్నా మంచి జంతు మాంసం తెస్తే నాకు కూడా పెట్టు అని అడగాలి. ఎందుకంటే నేను నీకు పెడుతున్నాను కాబట్టి నువ్వు నాకు పెట్టు అనాలి. ఏమండి అలా అడగల. ఇతను ఏమని అడుగుతున్నాడు? ఇగో నీ జ్యేష్ఠత్వాన్ని కనుక నాకు ఇస్తే ఈ కూర నేను ఇస్తానన్నాడు. ఈ జ్యేష్ఠత్వం యొక్క విలువ ఏంటో ఏశావు గ్రహించలేకపోయాడు. ఒకవేళ ఇప్పుడు నేను చనిపోతే నా పరిస్థితి ఏంటి, ఈ జ్యేష్ఠత్వం ఏమన్నా నాకు మరి అన్నం పెట్టిద్దా అని అతడు ఆలోచించకుండా సరే అన్నాడు. సరే అంటే ఏంటి? నా జ్యేష్ఠత్వాన్ని నేను నీకు ఇస్తున్నాను, ధారపోస్తున్నాను అని అర్థం. అంటే నిజంగా అలా వచ్చిందంటే మనం ఎప్పుడైనా స్థిరమైన మనసుతో ఒక మాట మనం మాట్లాడామంటే అది నెరవేరినట్టే లెక్క. అలాగా తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఆ కూర ఇచ్చాడు, అది అయిపోయింది. ఆ తర్వాత ఇస్సాకు పెద్దవాడై వృద్ధుడయ్యాడు, కళ్ళు కూడా సరిగా కనపడలేనటువంటి పరిస్థితి. తన పెద్ద కుమారుడైన ఏశావుని పిలిచి, నాయనా నా కుమారుడా, ఇదిగో నేను వృద్ధాప్యంలోనికి వచ్చాను, ఎప్పుడు చనిపోతానో నాకు తెలీదు, నాకు ఒక చిన్న కోరిక ఒకటి ఉందయ్యా, నువ్వు అడవికి వెళ్ళి మంచి మరి ఒక జంతువుని వేటాడి దాన్ని ఆహారం తయారు చేసి తీసుకొని రా, దానిని నేను తృప్తిగా తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. అయితే ఈ మాటలు ఇస్సాకు ఏశావుతో చెబుతుండగా ఇస్సాకు భార్య అయిన రిబ్కా విన్నది. విని వెంటనే ఏం చేసిందంటే, ఏశావు అడవికి వెళ్ళిన వెంటనే యాకోబుతో, ఇదిగో మీ తండ్రి గారు ఇలా చెప్పారు, మన మందలో ఉన్నటువంటి ఒక మంచి మేకపిల్లని తీసుకొని రా, నేను దాన్ని రుచిగా వండి పెడతాను, మీ తండ్రి గారికి ఇచ్చి ఆ ఆశీర్వాదాలు ఏదో నువ్వు తీసుకోమని. కానీ యాకోబు భయపడ్డాడు. అమ్మా మరి నేనైతే నున్నటి శరీరం గలవాడును, మరి నా అన్న ఏశావుకు అయితే ఒంటి నిండా రోమాలు ఉన్నాయి, ఆయన తడివి చూస్తే మరి నాకు ప్రమాదం కదంటే ఏ ప్రమాదం వచ్చినా నేనే చూసుకుంటాను. ఇదంతా ఇలా ఎందుకు జరుగుతుందంటే దేవుని యొక్క ప్రణాళికలో యాకోబు ఉన్నాడు, ఏశావు లేడు. కాబట్టి ఏశావు లేడు కనుక ఈ యాకోబుకి ఆశీర్వాదాలు రావాలి. మొట్టమొదటిగా జ్యేష్ఠత్వ హక్కుని తన అన్న దగ్గర నుంచి పొందుకున్నాడు. ఈ రెండవదిగా ఇసాక్కి మరి ఈ రిబ్కా వండి పెట్టిన ఆహారం తీసుకొని ఒక జంతు చర్మం కప్పుకొని ఇసాక్ దగ్గరికి వెళ్ళి, నా తండ్రి నీ కొరకు ఆహారం తెచ్చానంటే ఎంత తొందరగా వచ్చావంటే తెచ్చానని చెప్తాడు. అలా పట్టుకుంటే ఆయన కూడా డౌట్ వచ్చింది, ఇదేంటో మరి తడిమి చూస్తే మరి ఒళ్ళేమో మరి చర్మం అది వెంట్రుకలు ఉన్నట్టుగా ఏశావులాగా ఉంది, కానీ స్వరం మాత్రం యాకోబు దానిలాగా ఉంది అన్నాడు. కాదు అని అబద్ధం ఆడాడు. ఏ ఏవైతే దీవెనలన్నీ ఇవ్వాలన్నాడో అవన్నీ కూడా ఇస్సాకు యాకోబుకి ఇచ్చేసేసాడు. ఇక ఆ తర్వాత ఏశావు రావటం, జరిగిందని తెలుసుకోవటం, కోప్పడటం. ఎప్పుడైతే ఏశావు ఇక యాకోబును చంపుతాడేమో అని భయపడి రిబ్కా యాకోబును తన అన్న అయినటువంటి లాబాను దగ్గరికి పంపించినట్లుగా మనం చూస్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఇరవై సంవత్సరాలు కొలువు చేసి మరి ఆ లేయాను రాహేలును ఇద్దరు ఆ లాబాను యొక్క ఇద్దరు కుమార్తెలను పెళ్లి చేసుకుంటాడు. అందుకనే ఇక్కడ మనం ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం చూస్తే, ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. నిజానికి దాసీలు అన్నారు కానీ వాళ్ళని ఉపపత్నులు అన్నారు. కారణం ఏంటంటే ఈ యాకోబు ఆ దాసీలతో కూడా పోయి ఒక్కొక్కరు ఇద్దరిద్దరు వేసి కుమారులు కన్నట్టుగా మనం చూస్తున్నాం. మొత్తం ఇప్పుడు ఇద్దరు ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు, పదకొండు మంది పిల్లలు, మరి విస్తారమైనటువంటి సంపద, జంతు పశు సంపద వచ్చింది. మామగారు నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వస్తూ ఉంటాడు. దారిలో వచ్చిన తర్వాత ఈయనకి ఎలాగంటే ఇరవై సంవత్సరాలైనా తన అన్న నా మీద పగ పెంచుకొనే ఉంటాడు, ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు అని చెప్పేసి ఏం చేశాడంటే ఇప్పుడు దేవుని దగ్గరికి రావటం మొదలుపెట్టాడు. అందుకని ఆ తర్వాత చూస్తే యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడటం వలన యాకోబు తొడ గూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయననెను. ఏమన్నాడు ఇక్కడ? ఒక నరుడు అన్నాడు. ఇదే మాటని హోషేయ గ్రంథంలో కనుక మనం చూస్తే, హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమొందెను. ఎటగా మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమొందెను. ఇక్కడ మరి మనం గమనించినట్లయితే ఆ దూత అంటే మరి దేవునికి సూచన, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకి సాదృశ్యం. పాత నిబంధన గ్రంథంలో దూత, ప్రభు దూత అంటే యేసుక్రీస్తే అర్థం వస్తుంది. అంటే ఏంటి, యాకోబు ఇక్కడ ఒక నరుడితో పోట్లాడటం అన్న మాట ఏంటంటే యేసుక్రీస్తుతో పోట్లాడటం, దూతతో పోట్లాడటం, జయమొందటం, మగసిరి గలవాడై మరి దేవునితో పోరాడినట్టు చూస్తున్నాం. ఎందుకంటే ఇదిగో తెల్లారుతుంది, నేను వెళ్ళాలంటే నేను నేను వదలను, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడువను అని. అయితే అక్కడ మనం చూసినట్లయితే ఆయన నీ పేరేమని అడుగు, అతడు యాకోబు అని చెప్పాను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదనెను. ఇక్కడ ఆ తర్వాత చూస్తే అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమనెను. అందుకు ఆయన నీవు ఎందు నిమిత్తం నా పేరు అడుగుతావని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను. యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను. పెనూయేలు అనగా దేవుని ముఖము. అంటే దేవునితో ముఖాముఖిగా చూస్తే ఏ నరుడు కూడా బ్రతకలేడు, కానీ ఇక్కడ యాకోబు బ్రతికాడు. అందుకని నేను దేవుని ముఖం చూశానని ఆ స్థలానికి పెనూయేలు అన్నాడు. దేవునితో మగసిరి గలవాడై పోరాడి గెలిచాడు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఇప్పుడు మనం చూద్దాం, అతనికి ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్రులు, పదకొండు మంది పిల్లలు, విస్తారమైన సంపద ఉంది, పశు సంపద. ఒక కేవలం ఏశావు కొరకు ఒక కానుక ఇస్తూ ఉన్నాడు. ఆ కానుకను ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఇదే ముప్పై రెండవ కీర్తన, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము పదమూడు చూస్తే, అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్నయ్యైన ఏశావు కొరకు ఒక కానుకను పంపెను. అనగా రెండు వందల మేకలు, ఇరవై మేకపోతులు, రెండు వందల గొర్రెలు, ఇరవై పొట్టేళ్ళు, ముప్పై పాడి ఒంటెలు, వాటి పిల్లలు, నలభై ఆవులు, పది ఆబోతులు, ఇరవై అడు ఆడుగాడిదలు, పది గాడిద పిల్లలను తీసుకొని మందను వేరుపరచగా. చూసారా? అంటే ఆయన కానుక మనం లెక్కేస్తే ఇక్కడ రెండు వందల మేకలు, ఇరవై మేకపోతులు, రెండు వందల గొర్రెలు, ఇరవై పొట్టేళ్ళు, ముప్పై పాడు ఒంటెలు వాటి పిల్లలు, నలభై ఆవులు, పది ఆబోతులు, ఇరవై ఆడు గాడిదలు, పది గాడిద పిల్లలు. ఇవన్నీ కనుక లెక్కేస్తే మొన్న మరి పేపర్లో చూశాను నేను, ఒక గొర్రె పొట్టేలు లక్ష ముప్పై ఆరు వేలు కొన్నాడంట ఒక ఆయన. దేనికంటే ఇప్పుడు ఈ సంక్రాంతి రోజు లేకపోతే ఈ న్యూ ఇయర్కో దాన్ని మరి కట్ చేసి మాంసం తయారు చేయడానికి. అరే ఇదేంటయ్యా బాబు, మరి లక్ష ముప్పై ఆరు వేలు అంత ఖరీదు ఉండదు కదా అంటే ప్రెస్టేజ్ అండి. ఏమంట అంటే ఒక గొర్రె పొట్టేళ్ళు ఖరీదు ఒక లక్ష ముప్పై ఆరు వేలు. ఇప్పుడు ఇవన్నీ కనుక చూస్తే మరి ఎంత ఉండొచ్చు? సుమారుగా లక్షల్లోనే ఉంటుంది. ఒక చిన్న కానుకే లక్షల్లో ఉంటుంది. మరి ఈరోజు న్యూ ఇయర్ చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళ వాళ్ళ బాసుల దగ్గరికి వెళ్తారు, లేదా విశ్వాసులు వాళ్ళ సంఘ కాపరుల దగ్గరికి వెళ్తారు ఏదో గిఫ్ట్ ఇవ్వడానికి. ఎలాగా ఒక బొకే ఇస్తారు, వంద రూపాయలు బొకే ఉంటుంది, ఒక స్వీట్ ప్యాకెట్ ఇస్తారు, లేదంటే ఒక వంద రెండు వందలు ఉంటుంది. కానీ ఇక్కడ యాకోబు తన అన్నయ్య అయిన ఏశావుకి ఇచ్చిన కానుక విలువ కడితే లక్షల్లో ఉంటుంది. ఒక కానుకే ఎంతుంటే ఆయనకున్న ఆస్తి మొత్తం లెక్కేస్తే ఆయన ఎంత గొప్ప ధనవంతుడో మనం ఆలోచన చేసుకోవచ్చు. ఇంత గొప్ప ధనం ఉండా మరి ఇద్దరు భార్యలు, నలుగురు నలుగురు ఇద్దరు ఉపపత్నులు, మరి పదకొండు మంది పిల్లలు ఉండగాని ఇంకా ఏమంటున్నాడంటే, దేవా నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడువను అన్నాడు. అంటే ఇన్ని ఆశీర్వాదాలు భౌతికంగా ఈయన సంపాదించవచ్చు తెలివితేటలతో. ఓ సువ్వలు పెట్టి దాని ఎదురుగా వాటిని ఈ ఈనేటట్టుగా కట్టేటట్టుగా చేసి ఆ సువ్వలు ఆ చారలు గల ఆ గొర్రె పిల్లలు వచ్చినట్టుగా చూస్తున్నాం. తెలివితేటలతో తన మందను వృద్ధి చేసుకున్నట్టు చూస్తున్నాం. అయితే ఇంత ఆస్తి ఉన్నా కానీ యాకోబు ఒకటి భయపడుతున్నాడు. ఎందుకు తెలుసా? తన అన్న ఎక్కడ చంపేస్తాడని. తర్వాత రెండోది, ఎంత ఆస్తి ఉండగాని ఇది లెక్కలో లేదు, ఇది శాశ్వతమైనది కాదు, దేవుడు ఆశీర్వదిస్తేనే అది శాశ్వతం అన్నాడు. ఆ దేవుడు ఏమని ఆశీర్వదించండి, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలే అన్నాడు. ఇదే ఇశ్రాయేలు పేరుతో ఇశ్రాయేలు జనాంగం అంతా ఏర్పడింది. ఇశ్రాయేలుకి మరి కలిగినటువంటి పన్నెండు మంది కుమారుల ద్వారా ఎంతగానో జనాభా విస్తరించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అదే పేరుతో ఈరోజు ఇస్రాయేల్ దేశం కూడా ఉంది. అంటే ఏంటి, ఎంతగా దీవించాడంటే తరతరములు గుర్తుండేటట్లుగా శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం అండి. మనము దీవించమంటే సహజంగా ఇప్పుడు ఈ యాకోబు జ్యేష్ఠత్వ హక్కును పొందాడు, తండ్రి నుంచి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. కానీ ఇవేవి కూడా తృప్తిని ఇవ్వలేదు. దేవుడిచ్చే ఆశీర్వాదం కావాలనుకున్నాడు. మగసిరి గలవాడై దేవునితో పోరాడి ఆ శాశ్వతమైన నూతనమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. కనుక అటువంటి ఆశీర్వాదం కావాలని యాకోబు కోరుకున్నాడు. మనం కూడా మన కలిగిన ఉద్యోగాన్ని బట్టి, లేదా వ్యాపారాలను బట్టి, లేదా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి మరి ఆస్తిపాస్తులను బట్టి గొప్పవాళ్ళుగా మనం పిలవచ్చేమో, కానీ దేవుని చేత నీవు ఆశీర్వదించబడితే అది నిజమైనటువంటి ఆశీర్వాదం. అప్పుడే నిజమైన సంతోషం, సమాధానం ఉంటుంది. అందుకని యాభై ఒకటో కీర్తనలో దావీదు చెప్పినట్లుగా, స్థిరమైన మనసు నా అంతరంగంలో పుట్టించు, సమ్మతి గల మనసు నాకు దయచేయి, నూతన స్వభావాన్ని నాకు అనుగ్రహించు అన్నాడు. కనుక దేవుడి మనుషులు ఇచ్చేది కాదు, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదంలో ఎలా ఉంటుందంటే అది శాశ్వతమైనది, అది సంతోషమైనది, నిత్య నూతనమైనది. అందుకనే నూతన హృదయం, నూతన స్వభావం నాకు దయచేయి ప్రభువా. పాతవి మరచి, అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి మనము చేసిన తప్పులు, పొరపాట్లు, పాపములు వాటన్నిటిని మర్చిపోవని దేవునికి ప్రార్థన చేయాలి. మనం ఒప్పుకోవాలి, దేవుడిని వాటిని క్షమించాలి, నూతనమైన ఆశీర్వాదం ఇవ్వాలి. అదే ఈ నూతనమైనటువంటి ఆశీర్వాదం మనం పొందుకున్నట్లుగా లెక్క. చివరిగా ఒక మాట చెప్పుకొని మనం ముగించుకుందాం. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం చూస్తే, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అంటే ఏంటి? దేవునికి ఉత్తమము, అనుకూలము, సంపూర్ణము, అటువంటి దాన్ని మనం దేవుని చిత్తమేదో పరీక్షించి మనం తెలుసుకుంటే అప్పుడంటే మన మనస్సు మారి నూతన మగి రూపాంతరం పొందంటే, అంటే పాత హృదయం తీసివేసి, యిర్మీయా గ్రంథంలో చూస్తే ఉంటాడు, రాతి హృదయం తీసివేసి మాంసపు గుండెని నేను నీకు ఇస్తాను అంటున్నాడు. అంటే కఠినమైన మనసు తీసివేసి సున్నితమైనటువంటి స్వభావం యేసుక్రీస్తు మనస్సు మనకిస్తానని చెప్తున్నాడు. కనుక మనం ఎలా ఉండాలంటే యేసుక్రీస్తులో ఉంటే పాతవన్నీ గతించిపోతాయి, నూతన సృష్టి వచ్చింది. యేసుక్రీస్తులో మనం ఉండి ప్రార్థన చేస్తే ఆయన మరి ఎలాగంటే నూతనమైన హృదయాన్ని, నూతనమైన స్వభావాన్ని ఇస్తాడు. యాకోబు తాను పొందినటువంటి, తాను సంపాదించిన ఆస్తిపాస్తుల కంటే కూడా దేవుని ఆశీర్వాదం గొప్పదని, అది శాశ్వతమైనదని, దానిని బట్టే మగసిరి గలవాడై దేవునితో పోరాడి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాడు. యాకోబు కాస్త ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. శాశ్వతమైన ఆశీర్వాదాన్ని యాకోబు పొందుకున్నాడు. నీవు నేను కూడా అలా పొందుకోవాలి. అందుకని ఒకసారి నువ్వు క్రీస్తుని అంగీకరిస్తే నీ పాత స్వభావం విడిచిపెడతావు. నీకు నూతన స్వభావం, నూతన మనసు, నూతన ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుంది, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించు, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించు.
ఆనందం.
అంటే మరలా చెప్పాడంటే దాని అర్థం ఏంటంటే సంతోషము ఎప్పుడూ ఉండాలి, దుఃఖము ఉండకూడదు. ఒక సంఘటన, రాత్రి జరిగిన ఒక సంఘటన నిజంగా హృదయాన్ని కలిచివేసింది. మేము వాచ్ నైట్ సర్వీస్ కోసం లూథరన్ చర్చికి ఒక చర్చికి వెళ్ళాం. అదంతా చర్చికి పదిన్నర కల్లా వెళ్ళాము. అప్పటికి అందరూ వచ్చున్నారు. ఒక సహోదరి దాదాపుగా అరవై సంవత్సరాలు ఉంటాయి. తన భర్త చనిపోయాడు, ఒకతే కూతురు. ఆ కూతురు గుంటూరులో ఉంటుంది కాబట్టి కూతురు దగ్గరే ఉంటుంది. ఒక మనవరాలు, అంత హైట్, బాగా వయసు పన్నెండు సంవత్సరాల మనవరాలు ఉంది. ఆ అమ్మాయి అమ్మమ్మ ముందు వచ్చారు, కూతురు అల్లుడు తర్వాత చర్చికి వస్తామని చెప్పారు. వచ్చిన దగ్గర నుంచి ఆమె ఏదో తన ఊపిరి ఆడట్లేదని చెప్పేసి బాధపడుతుంది. ఒళ్ళంతా చెమటలు పోస్తున్నాయి. ఆ దానికి రెండు బెంచీలు వెనకాల నేను కూర్చొని ఉన్నాను. అందరూ ఆడవాళ్ళు కూడా వచ్చి విసురుతున్నారు. చివరికి ఇక్కడ లాభం లేదని, ఇక్కడ సరిపోవట్లేదు గాలని, బయటకు తీసుకెళ్తే కొద్దిగా చల్లగా ఉంటుందని ఆ మందిరంలో నుంచి బయట తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఈలోపు వాళ్ళ అల్లుడికి ఫోన్ చేశారు. వాళ్ళ అల్లుడు కారు తీసుకొని వస్తున్నాడు. బయట కూర్చున్న ఒక రెండు నిమిషాలకి కూర్చున్నది అంతే, కుప్పకూలి ముందుకు పడిపోయింది. ఇక అందరూ కూడా గబగబా అయ్యో ఏమైపోయింది, ఊపిరి అందట్లేదు అన్నారు అని చెప్పేసి సిపిఆర్ చేశారు. ఆమె ఆ ఛాతీ మీద ఒత్తుతూ మరి అంతా కూడా చేశారు. కొంచెం అని కదిలింది. ఆ పర్వాలేదు అంటున్నారు. ఈలోపు కారు తీసుకొచ్చారు, కారులో ఎక్కించారు. ఆ అంబులెన్స్ పిలిస్తే లేట్ అయింది. ఈలోపు అంబులెన్స్ ఎదురైంది. ఆ దగ్గరకు వెళ్ళగానే బొంగరాలబీడు ఆ ప్రాంతంలో అంబులెన్స్ ఎదురైతే ఆ అంబులెన్స్లో ఉన్నటువంటి డాక్టరు లేకపోతే వాళ్ళు ఎవరో వచ్చి చూసి, లేదండి చనిపోయింది, ఇక మీరు ట్రై చేసుకోవచ్చు కావాలంటే అక్కడి నుంచి శ్రీ హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. వెంటనే డాక్టర్లు చూస్తున్నారు, ఆల్రెడీ చనిపోయింది ఆమె. ఎంత బాధాకరమైన విషయం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అర్ధరాత్రి పదకొండు గంటలకు ఆమె చనిపోయింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము చూడలేకపోయింది.
అసలు ఇంకా ఆ ఆరాధన అంతా కూడా కొంచెం బాధాకరంగా అన్యమనస్కంగా ఉంది. ఆ సేవకులు బాధపడి అందరూ బాధపడుతూనే ఉన్నారు. కానీ ఆ పాస్టర్ గారు ఒక మాట అన్నారు, మనం బాధపడతాం మనుషులుగా, కానీ నిజంగా దేవుడు ఆమెకు మంచి మరణం ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఎక్కడ ఎక్కువ ఎక్కడ ఇబ్బంది పడలేదు. మరి ఇంటి నుంచి మందిరానికి వచ్చింది, మందిరం నుంచి ఎక్కడికి వెళ్ళిందండి? దేవుని దగ్గరికి వెళ్ళింది కదా, అంతే కదా. మరలా బ్రతికి వెళ్ళా ఇంటికి వచ్చింది, మందిరం దాటింది, మందిరంలో ఉంది, చివరి ఆరాధన పాల్గొంది, చనిపోయింది. అక్కడి నుంచి మన భాషలో చెప్పాలంటే దేవుని యొద్దకు దేవుని పిలుపు అందుకొని వెళ్ళింది. చాలామంది మేము గొప్పవారం అండి, మాకున్నటువంటి ఆ బలాన్ని బట్టి, ధన బలము, అంగబలము, బంధువర్గం బట్టి ఓ విర్రవీగుతూ ఉంటారండి. కానీ ఆయుష్ ఎంతండి, గడ్డి పువ్వు లాంటిది, ఎంత కనపడి అంతలోనే మాయమైపోతుంది. అటువంటి దానికోసం మనలో మనం తగాదాలు, పగలు, కక్షలు, కార్పణ్యాలు పెట్టుకొని ఎలాగ ఉంటామండి? అందుకే ఈ ఆశీర్వాదాలు ఈ లోక సంబంధమైనటువంటి కాదండి, సంపూర్ణమైనటువంటివి. అది దేవుని చిత్తము ఎరిగి మనం గనక ఉన్నట్లయితే దానికి దేవుడు ఒక నూతనమైనటువంటి హృదయాన్ని, నూతనమైనటువంటి ఆలోచనను మనకి తెలియజేస్తూ ఉంటాడు. కనుక అటువంటి నూతన హృదయం, నూతన స్వభావం, నూతన ఆశీర్వాదం దేవుడు మనకందరు కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభా, ఈ నూతన సంవత్సరం ఆరాధనలో ప్రభా మీ నామాన్ని కనపరచడానికి, మీ నామాన్ని స్తుతించడానికి మేమందరం ఏక మనసు ఏకాత్మతో ప్రభా మిమ్మలను నాయనా ప్రభా ఆరాధించడానికి మీరు ఇచ్చిన సమయం కొరకే మీకు వందనాలు స్తోత్రాలు. ఎందరికో లేనటువంటి ఈ ధన్యత.